Hello friends, welcome to shhivamani Talkies. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీకు ఒక ముఖ్యమైన అంశం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్. మీ అందరికీ తెలుసు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటనేసి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం తింటున్న ఫుడ్ మొత్తం పాయిజన్ అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం అట్లీస్ట్ రైతులైన వారి వారి పొలాల్లో వారి కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమైనా నాకు తెలిసినంత వరకు కొంతవరకైనా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేసుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇది ఒక దొండ చెట్టు. దీనికి ఇంతవరకు ఎటువంటి మందులు కానీ ఏది స్ప్రేయింగ్ అనేది చేయలేదు. చూడండి, మొట్టమొదటి కాయ అనేది పూసింది. ఇది ఫుల్ ఆర్గానిక్ అన్నమాట. పేడ ఎరువు ఇలాంటి ఎరువు తప్ప ఇందుకు ఎటువంటి మెడిసిన్ అనేది యూజ్ చేయలేదన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది కొద్ది రోజుల్లో కాత అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మన పొలాల్లోనే మనకు నచ్చిన విధంగా మనం సింపుల్గా సాధ్యమైనంత మనకు సరిపడేద అట్లీస్ట్ మనకు సరిపడేంత కూరగాయల్ని మనం పండించుకుంటే చాలా బెటర్ అనిపిస్తుంది. చూడండి, ఇది సపోటా, ఇది కూడా ఆర్గానిక్ అన్నమాట. దీనికి కింద ఎరువు కానీ ఏది కానీ ఇంతవరకు స్ప్రేయింగ్ అనేది చేయలేదన్నమాట. ఇంతవరకు స్ప్రే చేయలేదు, ఎందుకంటే ఆర్గానిక్గా ఉండాలనేసి. ఇందులో వచ్చే ప్రతి కాయ ఆర్గానికే, ఎటువంటి కలుషితం అనేది ఉండదన్నమాట. అలాగే ఇది కూడా, ఇది నిమ్మ చెట్టు, తర్వాత సిని ఆరెంజ్ అన్నమాట. చూడండి, ఇది కొంచెం క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది క్లీన్ చేయాలి. మొన్న పడిన వర్షాల వల్ల అది అతిగా పెరిగిపోయింది అన్నమాట. అలాంటి ఆర్గానిక్ అనేది మనం చేసుకుంటే ఏ కాయ అయినా, ఏ ఫ్రూట్ అయినా, ఏ కాయ అయినా చాలా ఆర్గానిక్గా పండుతుందన్నమాట మనకి. అది మామిడి పళ్ళు కూడా కావచ్చు అన్నమాట. ఆర్గానిక్గా మనమే మనమే పండించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో అలాంటిది తింటేనే ఆరోగ్యంగా ఉంటామనే ఒకే ఒక నమ్మకం. ఫ్రెండ్స్, ఇది వచ్చి టమోటా చూస్తున్నారుగా, ఇది కూడా ఇంతవరకు చూస్తే చెట్టు బాగా ఆరోగ్యంగానే ఉన్నాయన్నమాట. ఇంతవరకు ఎటువంటి స్ప్రేయింగ్లు ఇవ్వలేదన్నమాట దీనికి. ఎందుకంటే సాధ్యమైనంత అట్లీస్ట్ సాధ్యమైనంత వరకు అయినా ఆర్గానిక్గా ప్రజలకు అందించాలనే ఒకే ఒక ఉద్దేశం. కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా సరే కొని తింటారు కదా మన దగ్గర, అట్లీస్ట్ మన వరకు అయినంత సాధ్యమైనంత వరకు తగ్గించాలనే ఒకే ఒక కారణంతో సాధ్యమైనంత వరకు దీనికి ఇంతవరకు ఏ పురుగుల మందులు కూడా వాడలేదు.
చెత్త అనేది లేకుండా సాధ్యమైనంత క్లీన్గా పెట్టుకుంటే పురుగు మందులు వాడాల్సిన అవసరం చాలా తగ్గుతుంది. ఒక్కొక్కసారి వైరస్లు అనేవి వస్తూ ఉంటాయి, కానీ తక్కువ దోశలో, సాధ్యమైనంత తక్కువ దోశలో. అలా అని మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కూడా చేయలేమన్నమాట. అందుకే ఏమి పంట దిగుబడి కూడా అది నార్మల్గానే ఉంటుంది. మనం పెట్టే ఖర్చు తగ్గినప్పుడు మనకు దిగుబడి తగ్గినంత మాత్రాన మనకు అక్కడికక్కడ సరిపోతుంది. అలా కొట్టాల్సి వస్తే ఇక్కడ ఇలాంటి ఒక లైన్ అనేది మనం నార్మల్గా వదిలేస్తే ఏ స్ప్రేలు చేయకుండా అట్లీస్ట్ మనకు ఒక ప్రతి పంటలో మనం కనీసం పంట ముగిసి ముగియడానికి కాయ వచ్చినప్పటి నుంచి ఒక రెండు నెలలు వచ్చిందనుకో, ఆ రెండు నెలల కాలంలో సాధ్యమైనంత టమోటా మనము న్యాచురల్ టమోటాని వాడినట్లు ఉంటుందన్నమాట. చూడండి, ఇంకొకటి ఏమంటే మెడిసిన్ కూడా ఆర్గానిక్ సంబంధించినటువంటి చాలానే ఉన్నాయన్నమాట ఇప్పుడు. అవి యూజ్ చేసి మనం ఏ ల్యాబ్కి తీసుకెళ్ళి చెక్ చేసినా కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లానే అనిపిస్తాయి అన్నమాట. అంటే ఏ కెమికల్ వాడలేదు అని తేలిపోతుంది అనమాట. అలాంటి ఎరువులు పురుగు మందులు కూడా ఉన్నాయన్నమాట ఇప్పుడు. అవి యూజ్ చేస్తే ఇంకొంచెం బెటర్గా ఉండొచ్చేమో.
ఈ విధంగా చూసుకున్నట్లయితే అట్లీస్ట్ మనందరికీ తెలుసు అసలు గుండెపోటు ఎందుకు వస్తుంది. కొంతమంది వ్యాక్సిన్ ప్రాబ్లం అంటారు, మరి కొంతమంది ఏదో మనం తినే ఫుడ్ ఆహారం అంటారు. ఇంతకు ముందు లేని ఆహారం ఇప్పుడు ఎందుకు చేంజ్ అయింది? అతి ఎక్కువగా కెమికల్ వాడటమే దీనికి కారణం అని నాకు అనిపిస్తుంది. ఒక వంతు ఇది కూడా కారణం కావచ్చు కదా, ఎందుకు కాకూడదు? కాబట్టి సాధ్యమైనంత వరకు వారి వారి కావలసినటువంటి రైతులు, వేరే వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళ పైన వాళ్ళు ఆర్గానిక్గా పండించుకోవచ్చు. ప్రతి కూరగాయ కూడా సాధ్యమైనంత వరకు మొత్తం పండించలేం లేండి, కొంతవరకైనా పండించుకోవచ్చు. ఏదైతే ఇస్తామో టొమాటో, పచ్చిమిరప, ఇలాంటి చిన్న చిన్నవి బీరకాయలు, సొరకాయలు, గుమ్మడికాయలు, ఇలాంటివన్నీ కూడా మనమే న్యాచురల్గా పండించుకోవచ్చు, సాధ్యమైనంత వరకు పండించుకోవచ్చు. ఇలా ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఒక మంచి ఫలితం అనేది వస్తుంది. మనం తినే ఫుడ్ను మార్చుకున్నట్టయితే ఎందుకు చేయకూడదు? ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సాధ్యంత మీ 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 కా మీకు కావాల్సినటువంటి కూరగాయలే పండించి ఒకసారి చూద్దాం. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. So much.